Mystic vibration numerology. చాలామంది ఎస్తో పేర్లు పవర్ఫుల్లా కాదా, ఆర్తో పేరు పవర్ఫుల్లా కాదా, పేరు చివరిలో ఎస్హెచ్ ఉండొచ్చా ఉండకూడదా, ఇలాగా అఫ్ కోర్స్ మీ మీ పరిజ్ఞానం జ్ఞానం ఆధారంగా మీకు వచ్చే డౌట్స్ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు అంతా కూడా డిజిటలైజేషన్ అయిపోయింది. అంటే మనం కంప్యూటర్కి ఏ రకమైనటువంటి ఆర్డర్స్ ఇచ్చి చేస్తామో అది మాత్రమే ప్రింట్అవుట్లో బయటికి వస్తుంది. అదేం ఆలోచించదు కదా. ఆలోచించినప్పుడు అక్కడ భాష సరిగ్గా ఉందా, అది ఎలాగో ప్రొనౌన్స్ చేయదు, ఓన్లీ లిపి రూపంలో. numerology లో చెప్పేటటువంటి విధానాలలో లిపి బాగుండాలి, ఉచ్చారణ బాగుండాలి. ఈ రెండు బాగున్నప్పుడు ఒక మనిషి పేరు ఎటువంటి ఎత్తుకైనా సరే చేరుకుంటుంది. దీనికి ప్రొనౌన్స్ చేయటం వేరండి, ప్రొనౌన్సియేషన్ వేరు. దీనికి సంబంధించి ఒక భాగమే ఉంది. మనం 10th క్లాస్లో చదువుకున్నప్పుడు ఇంగ్లీష్ గ్రామర్లో ప్రొనౌన్సియేషన్ గురించి పంక్చువల్గా దాన్ని ఎలాగ కామా పెట్టాలి, ఎక్కడ విడగొట్టాలి, ఎక్కడ అక్షరాన్ని మింగేయాలి, ఎక్కడ అక్షరాన్ని డబుల్ స్ట్రెస్ ఇవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. పంక్చువేషన్ ఇది కూడా మనకి ఉంటుంది. అప్పుడు ఇవన్నీ ఎందులో వచ్చాయి? ఇంగ్లీష్లో, not in Telugu. తెలుగులో రాలేదు. తెలుగులో ఒక సెంటెన్స్ని రాసినప్పుడు మీకు ఇవన్నీ వస్తాయండి. క్రియ ఇంగ్లీష్లో ఏమంటాం? వెర్బ్. వెబ్ ఫార్మేషన్స్ ఇంగ్లీష్లో వేరు, సెంటెన్స్లో అండి. క్రియా స్వరూపం తెలుగులో వేరు. తెలుగులో వచ్చినట్లుగా ఇంగ్లీష్ ఉండదు, ఇంగ్లీష్లో వచ్చినట్టుగా తెలుగులోకి అనువాదం చేయటం కుదరదు కాక కుదరదు. మీకు ఎప్పుడైతే మనము ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తున్నామో, మీరు ట్రాన్స్లేట్ అనే మాటలో చూసుకోండి, భావం మారచ్చు, అక్షరం పలికే విధం మారచ్చు, చాలా మారుతాయి. కాబట్టి English is equal to Telugu అనేది కుదరదు, Telugu is equal to English ససేమిరా కుదరదు, because రెండు వేరే వేరే. ఇప్పుడు నేను మీకు ఒక పేరు చెప్తాను, శ్రీదేవి. అందరికీ తెలుసు. అంటే ఎందుకు తెలుసు? శ్రీదేవిని సినిమా యాక్ట్రెస్గా మీరు గుర్తించి దాంతో పోల్చుకుంటారు కాబట్టి వెంటనే మీ మైండ్ ఎక్కడికి వెళ్తుందంటే నేను శ్రీదేవి అనగానే అక్కడికి వెళ్తోంది, అందుకని చెప్తున్నాను. శ్రీదేవి అంటే ఒక ఎగ్జాంపుల్ కళల్లో.
యాక్టింగ్ ఎరీనాలో, ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్లో. అర్థమైందండి? సో స్పెల్లింగ్ ఎలా ఉంటుంది అందరికీ తెలిసిందే, SRIDEVI. మరి శ్రీదేవిలో ఎస్ఆర్ఐలో ఐ ఉంది కదండి, దేవిలో ఐ ఉంది కదా, మూడో స్థానంలో ఐ, ఏడో స్థానంలో ఐ. ఇంగ్లీష్లో దీని లెక్కలు వేరు, తెలుగులో మీకు ఎక్కడా కూడా ఐ స్వరూపం కనపడదు. శ్రీదేవిలో విలో ఈకారం ఉంది, శ్రీలో ఈకారం ఉంది. అక్కడ ఐ ఎక్కడా, ఇక్కడ ఈ ఎక్కడా అండి? మారిందా లేదా? ఇప్పుడు చెప్పండి. తెలుగు numerology లేదు, అసలు అయితే లేదండి. అంతా మనము ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్ని తెలుగులోకి తెచ్చామంతే. ఇక్కడ శ్రీదేవిలో ఐలు ఏం చేసినాయి, తెలుగులో కనపడినటువంటి ఈలు ఏం చేసాయి? ఈ is equal to I అవుతుందా? సమస్య లేదు. I is equal to ఈ అవుతుందా? ప్రసక్తే లేదు. మరి ఇక్కడ ఈ డిఫరెన్స్ ఉంటుందా లేదా? ఖచ్చితంగా ఉంటుందండి. అసలు శ్రీదేవి పేరులో రెండైలు ఉన్నాయి అని కళ్ళెగరేయచ్చు, ఏడక్షరాలు ఉన్నాయని కళ్ళెగరేయచ్చు, ఎస్తో పేరు స్టార్ట్ అయింది కాబట్టి ప్రాబ్లమ్స్ ఉంటాయని కళ్ళెగరేయచ్చు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి మీకు? తన డేట్ ఆఫ్ బర్త్లో వెలుగు ఎంత ఉంది, బలం ఎంత ఉంది, తన పేరు తనకు అక్షయ పాత్ర అయిందా అవ్వలేదా, ఇవి పాయింట్ అవుట్ వస్తాయండి. ఇక్కడ తెలుగు అక్షరాలు ఎన్ని, ఇంగ్లీష్ అక్షరాలు ఎన్ని, సమస్య లేదు కదా. మరి ఎందుకండి మాట్లాడితే లెక్కలు వేస్తాం, పనికిరాని లెక్కలు. ఇక్కడ మ్యాటరు సబ్జెక్ట్ కాదు, మ్యాటరు మనం విన్నటువంటి సంగతులు అన్నమాట. సంగతులు వేస్తే వస్తాయి, తీసేస్తే పోతాయి. సంగతికి పెద్దగా వాల్యూ లేదు. కాబట్టి ఇన్నాళ్ళుగా మనని భయపెడుతూ వస్తున్నటువంటి ఒకానొక విషయం ఏమిటి అంటే, అమ్మాయిల పేర్లలో ఐలు ఉండకూడదు, ఎండవ్వకూడదు, అమ్మాయిల పేర్లు ఎస్తో రావచ్చు రాకూడదు, ఇవన్నీ గాలికి ఎగిరిపోయినాయి. మీ కళ్ళ ముందు ఎగ్జాంపుల్ కనపడుతోంది. సో ఇంగ్లీషు ప్రొనౌన్సియేషన్, పంక్చువేషన్ ఎలా ఉంది, తెలుగు భాషలో శ్రీదేవి ఎలా ఉంది, ఇంగ్లీష్లో ఐగా ప్రొనౌన్స్ అయినటువంటి లెటర్ తెలుగులో ఈగా ఎలా మారింది అని చూస్తే ఇక్కడ మీకు మ్యాటర్ అర్థమవుతుంది. అర్థమైందండి? ఏదో లెక్కలు వేసి 9 అక్షరాలకి గాను 50 బ్రహ్మాండం అంటే ఎవరేస్తున్నారు ఈ లెక్కలు? సబ్జెక్ట్ రాని వాళ్ళు. ఆ లెక్కలు మీరు మాట్లాడితే ఖచ్చితంగా నేను కోప్పడతానండి. అవసరం లేదు. నలిగి నలిగి ఉన్న విషయము మీరు ఎక్కడి నుంచో కాపీ చేసిన విషయం నా దగ్గర ఎందుకు చెప్పాలి మీరు?
నవ్వే అండి, నేను అసలు ఎంటర్టైన్ చేయను. మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు Telugu to English, English to Telugu మారుతాయి. ఎప్పుడైతే మనం దీన్ని డేట్ ఆఫ్ బర్త్కి యాడ్ ఆన్ చేస్తామో తెలుగు ఇంగ్లీషు అనే లెక్క ఉండదండి. అక్కడ ఒక నెంబర్ మాత్రమే యాడ్ అవుతుంది. కాబట్టి భేషుగ్గా, నిర్భయంగా, హ్యాపీగా ఉండొచ్చు మనం. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.